చెప్పో చెప్పగ ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం మా చేతంలో ఇదే మనకు ఓటు కలిగిన వాళ్ళం అప్పుడు ఇంత రాజకీయ పరిమిల్

ಭಾರಿ ಮೆಜಾರ್ಟಿ ಮೇಲೆ ಅಮೌಂಕ್ ಗೆಲ್ಪಾಲ ಎಂದ್ರೆ ಮನಗೂ ಚರಿತೋಲ್ ಮನಗೆ ಏಮ ಈಗ ನಾವು ನೆವರ್ ನೆವರ್ ಎಲ್ಲ ಒಂದು ಎಲ್ಲರೂ ಒಂದಾಗಬೇಕು ಫ್ಯಾನ್ ಗುತ್ಬೇಕು ಏನಮ್ಮ ಕರೆಕ್ಟ ನೋಡಿ ಈ ಅವಕಾಶ ಮತ್ತೆ ಬರೋದಿಲ್ಲ ನಾನ್ ಸಾಹೇಬನಾಗ್ಲಿ ಕನ್ನಡ ನನಗೆ ನಾನು ನನ್ನ ಕ್ಲಾಸ್ಮೇಟು ನಾನು ಎವರ್ ಮನೆಗೆ ದಡು ಆಗಿನಿ ನೀವು ಮಾಡ್ತಾರೆ ಅದ್ರ ನೀವು ನೀವಂದ್ರಿ ನನಗೆ ಬಹಳ ತುಂಬಾ ಇಷ್ಟ ಅಂದ್ರೆ ಎಲ್ಲರಿಗೂ ಪ್ರೇಮ ನೋಡ್ತೀನಿ ನಮ್ಮವರು ನಮ್ಮ ಕಳ್ಸಿ ನೀವು ಹೊಟ್ಟೆಗೆ ಎದ್ಕೊಂಡು ಕಾಸಿ ಯಾರಿಗೆ ಅವಸರ ಇಲ್ಲ ಅಮ್ಮನ್ ಮಾತ್ರ ಎಣ್ಣು ಓಟು ಒಂದು ಎಂ ಪಿಗೆ ಗೆ ಒಂದು ಎಂ ಎಲ್ ಎಗೆ ಖಚಿತ ಭಾರಿ ಮೆಜಾರಿಟಿ ಎಮಿಗರಾಗೆ ಶ್ರೀಮಣ್ಣನಾಗೆ ನಂಬರ್ ಒನ್ ಮೆಜಾರಿಟಿ ಬರಬೇಕು ಏನಮ್ಮ ತಾಯಿ ಗಾಟ ಅಲ್ಲ ಎಲ್ಲರೂ ಶಾನ್ಗೆ ಹಾಕಬೇಕಮ್ಮ ಮತ್ತೊಂದು ಬಾರಿ ಎದ್ರೆ ಅಮ್ಮನು ನನ್ನ ಬಾಡ ನಮಕಿಕ್ಕೇ ಅಮ್ಮನ್ ಮಾಡ್ತಾನೆ ಅಮ್ಮನ್ ಗೆದ್ದಾನೆ ನಮ್ಮೂರು ಅವನ್ಗೆ ಓಟಾ ಇದಾರೆ ಅವನ್ ಗೆದ್ದೇನೆ ನಾನ್ ಗೆದ್ದಿದ್ದೇನೆ ಅಂದ್ರೆ ಅವನ್ಗೆ ನಮಗೈತೆ ಐತೆ ಆ ನಮಗ ಮಾತ್ರ ನಾವು ಮೋಸ ಮಾಡಬಾರ್ದು ಖಚಿತ ಯಾರು ಮಾತ್ರ ನಮ್ಮ ಬಡ್ರಿ ಇವ್ರು ಬೋಗಸ್ ಭೋಗಸ್ ಮಾತಾರೆ ಅದು ಕೊಡ್ತೀನಿ ಸಿಲಿಂಡರ್ ಕೊಡ್ತೀನಿ ಗ್ಯಾಸ್ ಕೊಡ್ತೀನಿ ಅದು ಕೊಡ್ತೀನಿ ಎಲ್ಲಿ ಕೊಡ್ತಾರೆ ಯಾರು ಕೊಡೋದಿಲ್ಲ ಅಮ್ಮ ಒಬ್ಬರು ಕೊಡೋಕೆ ಕಿಲೆ ಬ್ಯಾಗ ಎಲ್ಲರೂ ಯಾರು ಕೊಡ್ತಾರೆ ಯಾರು ಕೊಡೋದಿಲ್ಲ எல்லா சொல்ல கேட்க சொல்லானே இவங்க ரூபாய் தகண்டி கேத்திரி ஒன் ரூபாய் திரு மக்கள் சாய் மாதம் காசிக்கு கச்சிதங்க பூட்டமாக சமாவே அந்த గెలిపించుకుంటే ఖచ్చితంగా మేడం అవుతుంది ఎందుకంటే మేడం గారికి ఉద్యోగాలు మంచి మంచి మనకి మేడంకి మేడం ఇచ్చిన సంతోషం మనకి మనకి మగ్గు డబ్బులు ఎక్కువ చాలా ఈజీగా ఉంటుంది ఇంతకుముందు విద్యా సాకటం ఇప్పుడు మార్చుకున్నాం వివేష్ జోలీ శాఖ అంటే మేము కాబట్టి అభివృద్ధి చేస్తుంది కాబట్టి మీరందరూ సహకరించి ఫ్యాన్ గుర్తు ఓటు వేసి వేయించాలి ముఖ్యంగా కొత్తగా మనకి రాజీనామా చేసిన వారిద్దరు కూడా ఉన్నారు వాళ్ళు స్వచ్ఛంగా రాజీనామా చేశారు ఎందుకు చేశారంటే జగన్ చేసిన మంచి పనులు జనంలో ఉన్నాయి కాబట్టి వాళ్ళు ధైర్యంగా తెలుగుదేశం ప్రభుత్వం అబద్ధాలు చెప్తుంది మేము జగన్ ప్రభుత్వం మద్దతు అని చెప్పి వాళ్ళు ఐదు వేలు జీతాలు చుడుప్రాయంగా రాజీనామా చేసి బయట నుంచి నిజంగా వాళ్ళకి హర్షం చెప్తున్నా ఈ సభ సందర్భంగా నిజంగా కాదా ఈసారి గెలిపించుకుంటే ఖచ్చితంగా మేడం గారు మిషన్ అవుతుంది ఎందుకంటే మేడం గారికి ఉద్యోగం మంచి మంచి మనకి వీవే చెప్పుకున్నారు కాబట్టి మేడంకి జౌన్ శాఖ మిషన్ ఇచ్చిన సంతోషం మనకి మనకి ఇంకా మగ్గో డబ్బులు ఎక్కువ చాలా ఈజీగా ఉంటుంది ముందు విద్యా సహకారంటాం ఇప్పుడు మార్చుకున్నాం వివేజ్ స్వాగతం కాబట్టి జౌలు సేకరించము కాబట్టి అభివృద్ధి పొందం చేస్తుంది కాబట్టి మీరందరూ సహకరించి ఫ్యాన్ గుర్తు ఓటేసి వేయించాలి ఇంకా ముఖ్యంగా కొత్తగా మనకి రాజీనామా చేసిన వాలంటీర్లు ఉన్నారు వాళ్ళు స్వచ్ఛంగా రాజీనామా చేశారు ఎందుకు చేశారంటే జగన్ చేసిన మంచి పనులు జనంలో ఉన్నాయి కాబట్టి వాళ్ళు ధైర్యంగా తెలుగుదేశం ప్రభుత్వం అబద్ధాలు చెప్తుంది మేము జగన్ ప్రభుత్వం మద్దతు అని చెప్పి వాళ్ళు ఐదు వేలు జీతాలు తుడు ప్రాయంగా రాజీనామా చేసి బయట నిజంగా వాళ్ళకి హాస్యం చెప్తున్నా ఈ సభ సందర్భంగా నిజంగా కాదా ఇక్కడ ఎల్ల జొతే నోడే బాగా సంతోషాక్తం నీవు తోర్చో ఉత్సాహ నీవు తోర్చో ಪ್ರೇಮ ಇವತ್ತು ನನಗೆ ಕಣ್ಣಾರೆ ಕಾಣಿಸ್ತಾ ಇದ್ರೆ ನನಗೆ ಒಟ್ಟೆ ಆಗಿದೆ ಎಮ್ಮಿನೂರಿಗೆ ಸ್ಥಾನ ಬಲ ಅನ್ನೋದು ಏನಂತ ಅಂತ ಕೇಳಿದ್ರೆ ಈ ಮೂರನೇ ವಾರ್ಡ್ ನಾಲ್ಕನೇ ವಾರ್ಡ್ ಐದನೇ ವಾರ್ಡ್ ಆರನೇ ವಾರ್ಡ್ ಅನ್ನೋದು ಒಂದು ಬಹಳಷ್ಟು ಸ್ಥಾನಬಲ ಇರೋದಂತ ಇಲ್ಲಿ ಮೊದ್ಲಿಂದನೂ ಬಂದ ಕಸಿ ಮಾಚನಿ ಸೌರ್ಧನಾಯ್ಲೆ ಆಗ್ಲಿ ಮಾಚನಿ ಶಿವನದಾಗ್ಲಿ ಎಲ್ಲಾರು ಬಂದ ಕಸಿ ಅವ್ರಿಗೆ ಇದು ಬಹಳ ಸೆಂಟಿಮೆಂಟ್ ಜಾಗ ಈ ಸೆಂಟಿಮೆಂಟ್ ಜಾಗ ಮೇಲೆ ಇವತ್ತು ಬಂದು ನಾನು ಇಲ್ಲಿ ನಿಂತ್ಕೊಂಡು ಮಾತಾಡ್ತಾ ಇರೋದಕ್ಕೆ

జన జాతర మాదిలు ఉంది మీరు అంతా చూస్తుంటే ఇంతమంది తెలుగు తల్లిని చూస్తూ ఉంటే మరి ఎందుకోసం ఇంతమంది వచ్చారు ఇక్కడికి అవునా కాదా ఎవరి కోసం జగన్ గారు జగన్ సార్ కోసం మీరంతా వచ్చారు ఇదంతా ఆయనే మిమ్మల్ని అందరినీ ఇక్కడికి రప్పించారు ఎందుకోసం అమ్మ మీకంతా సౌండ్ పెట్టే కొంచెం మీకంతా అమ్మఒడి ఇచ్చాడు అవునా కాదు తల్లి పిల్లలు ఉన్న వాళ్ళందరికీ అమ్మఒడి ఇచ్చాడు వాళ్ళకి తలకి ఇంటి దగ్గరకు వచ్చి పింఛన్ ఇచ్చాడు అలాగే మీ పిల్లలకు నాడు నేరు కింద పళ్ళు కట్టించి మంచిగా డెస్క్ మీ పిల్లలకు సాక్స్ ఇచ్చి బట్టలు ఇచ్చి డ్రెస్సులు ఇచ్చి మంచి గోరు ముద్ద లాంటి భోజనం పెడుతున్నాడు కదా తల్లి అనలేదా ఆసరా ఇస్తున్నాడు సున్నా ఒటి ఇచ్చినాడు డాక్టర్ రుణాలు మాఫీ ఉంటే మాఫీ చేశాడు ప్రైవేట్ ఆసుపత్రులు అని చెప్పి ఆరోగ్యశ్రీ తెచ్చినటువంటి మహా వ్యక్తి మన రాజశేఖర్ రెడ్డి గారు మరి ఈ రోజు అదే ఆరోగ్యశ్రీనే తల్లి మర్చిపోతుంది మీరు ఈ రోజు దాన్ని ఇరవై ఐదు లక్షలకు పెంచాడు తల్లి ఇరవై ఐదు పెంచాడు ఏదైనా పెద్ద జబ్బులు చేస్తే మనం మర్చిపోకూడదు అలాగే మీ ఇంటి దగ్గరకే భీమ్ వస్తా ఉంది అప్పుడు క్యూ లైన్ లో నిలబడే వాళ్ళు మీరు ఎక్కడో డీలర్ షాప్ లో ఉంటే కానీ మీ దగ్గరకే క్యూ లైన్ లో అలాగే సచివాలయాలు అలాగే మీ కుటుంబాలకు యాభై కుటుంబాలకు వాలంటీర్ పెట్టి మీ సమాచారం సమాచారాలు తెలుసుకుంటాడు మీకు కావాల్సిన గవర్నమెంట్ ఏమైనా వసతులు ఉన్నాయని కానీ ఇస్తా ఉన్నాడు తల్లి మరి ఇన్ని చేస్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారిని మీరు మర్చిపోతారా మీరు మర్చిపోతారా తల్లి ఎక్కడ పెట్టుకోవాలి గుండెల్లో పెట్టుకోవాలి ఇక్కడ పెట్టుకోవాలి తల్లి జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే మాట్లాడినటువంటి నాయకులు అందరూ కూడా మాట్లాడినారు విషయాలన్నీ కూడా చెప్పినారు ముఖ్యంగా ఏమంటే ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే రేపు మూడో మే పద్మూడవ తారీఖున మనకు ఎమ్మెల్యే ఎంపీ రెండే ఎన్నికలు జరుపుతున్నాయి ఈ ఎన్నికల్లో అంతా కూడా ఎవరికి ఓటు వేసి గెలిపించాలని మనం ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఎవరైతే మన గురించి ఆలోచన చేసి మన కోసం కష్టపడి ఇబ్బందులు ఉన్నప్పుడు పనిచేసినటువంటి నాయకులు ఎవరైనా ఉంటే వాళ్ళ గురించి మనం ఆలోచన మీ అందరికి తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు పాదయాత్ర చేసినప్పుడు మూడు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది కిలోమీటర్లు పాదయాత్ర చేసినప్పుడు ప్రజల యొక్క కష్ట సుఖాలు తెలుసుకుని వారి సమస్యలను పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో మరి ముఖ్యంగా మీ అందరికి బాగా తెలుసు నవరత్నాలు కార్యక్రమం పెట్టి ప్రతి వారికి కూడా అన్ని విధాల సౌకర్యాలు అందించినటువంటి నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ముఖ్యంగా మీ అందరికీ తెలుసు అన్నిటికంటే నచ్చిన స్కీమ్ ఏమప్ప అంటే ముసలి వాళ్ళకి ఇంటి దగ్గర ఓటో తారీఖు పెన్షన్ ఇవ్వడం వాలంటీర్ పోయి ఇంటి దగ్గర ఇవ్వడం ఓటో తారీఖు కరెక్ట్గా పొద్దున ఆరు లోపల ప్రతి ఇంటికి మరి మూడు వేల రూపాయలు ఇచ్చినటువంటి ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి తక్కుతుందని చెప్పేసి ఈ సభక మీ అందరికీ కూడా తెలియజేస్తుంటున్నాను అదే అదే మాదిరిగా మహిళల పట్ల ముఖ్యంగా ఆడవాళ్ళంటే మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి ఎనలేని ప్రేమ మీ పట్ల ఆలోచన చేసి అమ్మఒడి వచ్చినా అమ్మ అకౌంట్లో డబ్బు వేసినారు ఆసరం వచ్చినా ఆడవాళ్ళ అకౌంట్లో డబ్బేస్తారు చేయూత్ వచ్చినా మీ అకౌంట్లో డబ్బేస్తారు ఎవరు మధ్యలో దళాలు లేకుండా మీద మీ డబ్బులు మీకు డైరెక్ట్గా మీ అకౌంట్లో వేసినటువంటి నాయకుడు ఎవరైనా మన దేశంలో ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అని చెప్పేసి ఈ సభాను ఎంత ఆయన గురించి చెప్పడం జరిగింది ఒకటే మనం గుర్తు పెట్టుకోవాలి ఎవరు మనకు అండగా ఉంటారు ఎవరు మనకు తోడుగా ఉంటారు ఎవరు మన గురించి ఆలోచిస్తారే వాళ్ళే మన వాళ్ళు అది మన గురించి ఐదు సంవత్సరాలుగా ఆలోచిస్తూ మహిళలకి గౌరవం ఇస్తూ ప్రతి ఒక్కరిని నా అని నా ప్రజలు నా నా ఎస్సీ నా ఎస్టీ నా మైనారిటీ అంటూ ప్రతి బడుగు బలహీన వర్గాలని హక్కున చేర్చుకున్న మన జగనన్న ఆయన అసలైన నాయకుడు మన అని మనం ఎప్పుడైతే అనుకుంటామో మన వాళ్ళే మనకు చేస్తారు మరి అటువంటి నాయకుడు ఈరోజు జగన్ అన్న మరి ఈరోజు వేరే పార్టీ వాళ్ళు వస్తున్నారు ఏదేవో మాయ మాటలు చెప్తున్నారు మరి ఆ మాయ మాటలు సాధ్యమా అంటే ఏది సాధ్యం కాదు రెండు వేల పద్నాలుగులో అలాగే మనల్ని మోసం చేశారు మాయ మాటలతో ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే మాయ మాటలతోటి సాధ్యం కానీ హామీలు తీసుకొని మన ముందుకు వస్తున్నారు ఏది కూడా చెయ్యరు కానీ మనం కనుక పొరపాటున ఏదైనా చేస్తే మనకున్న సంక్షేమ పథకాలన్నీ తీసేస్తాడు మనకు పిల్లల చదువు ఇంగ్లీష్ మీడియం చదువుని తీసేస్తాడు వాలంటీర్ వ్యవస్థను తీసేస్తారు సచివాలయ వ్యవస్థలను తీసేస్తారు మనకుండే సంక్షేమ పథకాలన్నీ తీసి కేవలం అమరావతి కూర్చొని అమరావతి ఒక్కటే అన్నట్టు ఆంధ్రప్రదేశ్ అంటే అమరావతి ఒక్కటే అన్నట్టు కూర్చొని ఆయన పరిపాలిస్తాడు కానీ మన జగనన్న గ్రామాలలో పట్టణాలలో ఎక్కడ ఉన్నా అందరూ కూడా సంతోషంగా ఉండాలి వాళ్ళ జీవితాలు ఆనందంగా ఉండాలి అని ప్రతి మహిళకు ప్రతి ఒక్కరికి ప్రతి గడప గడపకు సంక్షేమ పథకాన్ని అందించిన వ్యక్తి ఈ రోజు జగనన్న దేశ చరిత్రలో కూడా ఏ నాయకుడు కూడా నేను మీకు లబ్ధి చేసి ఉంటే నాకు ఓటు వేయండి అని అడిగిన దాఖలాలు లేవు అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసిన సంక్షేమ పథకాల పైన ఉన్న నమ్మకం ఎవరైనా మాట ఇస్తే మాట మీద నిలబడే వ్యక్తులని మనం నమ్ముతాము అదే మాయ మాటలు చెప్పే వ్యక్తుల దగ్గర మనం మోసపోకూడదు మనం కూడా కొంచెం ఆలోచించి తెలివిగా మన కోసం పనిచేసే వ్యక్తులని మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఈ ఒక్క ఓటు ఐదు సంవత్సరాల భవిష్యత్తుని నిర్ణయిస్తుంది ఒక్క ఓటు ఏదైతే మనం ఎవరికైతే వేస్తామో మంచి వారికి వేస్తే మంచి భవిష్యత్తు అదే